హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో నేను ఎంతోమంది నాకు కామెంట్ చేసిన వీడియో అండి. మా హోటల్లో చేసే మిర్చి పైన జల్లే మసాలా పొడి అండి. మేము ఎలా తయారు చేస్తామనేది వీడియో చేసి పెట్టమన్నారు. వారి కోసం అయితే ఈ వీడియోలో చెప్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. పొడి మిర్చి పైన కానీ మనము సమోసా, చలపునుకులు దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి పైన చల్లుకుని తింటేని. దీంట్లో కావాల్సింది ముందుగా ధనియాల పొడి అండి. ధనియాల పొడి ఒక మనము కప్పుతో కొలుచుకుంటే కనుక రెండు కప్పుల వరకు ధనియాల పొడి వేసుకున్నాము. తర్వాత దీంట్లోకి నల్లుప్పు అండి. నల్లుప్పు ఇవన్నీ కూడా మనకి సూపర్ మార్కెట్లోను బయట హోల్సేల్ షాప్లోనూ దొరుకుతాయండి. ఈ నల్లుప్పు మనము ఒక మూడు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. మూడు నాలుగు స్పూన్ల వరకు ఉంటుందండి ఇది. తర్వాత దీంట్లోకి మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. మిరియాల పొడి కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి రెండు స్పూన్లు అయితే సరిపోతుందండి. ఇవి వేసుకోవాలి. మూడు ఇంగ్రీడియంట్ మూడే సరిపోతాయండి మనకి, ఇంకేం అవసరం లేదు. ఈ నల్లుప్పు కొంచెం గెడ్డలు కట్టేసినట్టుగా ఉంటుందండి. ఆ గెడ్డలు లేకుండా మొత్తం అంతా కూడా ఇలాగ మనం ఏదైనా పూరి కర్ర తీసుకుని ఇలా చేసుకుంటే కనుక గెడ్డలన్నీ కూడా చిదిగిపోతాయండి. గెడ్డలు లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇదంతా కూడా మనం ఒక డబ్బాలో వేసుకుని అప్పుడు మిర్చి పైన చల్లుకుంటాం కదా, అందుకని డబ్బాలోని డబ్బాకి చిన్న హోల్స్ చేస్తామండి మూతకి. ఆ మూత అంతా రావాలి కాబట్టి ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోవాలి. చూడండి, ఎక్కడైనా ఉండలు కనుక ఉండిపోతే కనుక అక్కడ ఆగిపోతుందండి. ఉండలు అడ్డుపడిపోయి పొడి అనేది సరిగ్గా రాదు మనకి. అందుకని ఉండలు లేకుండా చూసుకోవాలి. నల్లుప్పు ఒకటే గడ్డ కడుతుందండి. మిగతాది ధనియాల పొడి కానీ మిరియాల పొడి కానీ అదేం అసలు గడ్డలు కట్టదండి. నల్లుప్పు ఒకటే ఇలాగా మెత్తగా చేసేసుకుని ఇదంతా కూడా మిక్స్ చేసేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకుని ఒక డబ్బాలో వేసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి మేము మిర్చి పైన జల్లే మసాలా పొడి. చాలామంది అడిగారు కదా, వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ ధనియాల పొడి ఇదంతా కూడా మనము మిర్చి పైన వేడి వేడి మిర్చి పైన వేసుకుని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది చల్లపునుకుల్లో వేసుకుంటారు, సమోసా పైన కూడా జల్లించుకుంటారండి. కొంతమంది అయితే పూరి కర్రీ ఉంటుంది కదా, ఆ కర్రీ పైన కూడా వేయించుకుంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. కొంతమంది అయితే సపరేట్గా కొంచెం పార్సల్ కూడా కట్టుకొని పట్టుకెళ్తారండి. మిర్చి పైన జల్లినా సరే కొద్దిగా కట్టిమ్మంటారు మళ్ళీని. ఇలాగ ఒక డబ్బాలో వేసేసుకుంటే కనుక ఇది మాకు ఒక వారం రోజుల వరకు సరిపోతుందండి. మీరు ఇంకా టేస్టీగా కావాలనుకుంటే కనుక కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుందండి. చూడండి, ఇలాగ అంతా కూడా ఒక డబ్బాలో వేసేసుకున్నాము. డబ్బాకు చూడండి పైన మూతకి చిన్న హోల్ అయితే ఉంటుంది. ఆ హోల్ ఉండడం వల్ల మనము మిర్చి పైన వేసేటప్పుడు పొడి పొడిలాగా పడుతుందండి. అంతా ఒక చో ఒక చోట వేసుకోకుండా మిర్చీలన్నిటికీ కూడా పట్టేటట్టుగా మనము మిర్చి పైన జల్లుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈవినింగ్ హోటల్ తీసిన తర్వాత చల్లపునికలు అయితే వేసేసుకుంటున్నానండి. మేము సాయంత్రం ఈవినింగ్ హోటల్ నాలుగు గంటలకు తీస్తాము.
నాలుగున్నరకి అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంట్లోనే ముందుగా చట్నీ వేసుకుని బొండాల పిండి కలిపేసుకోవడం ఇవన్నీ కూడా ఇంట్లోనే చేసుకుంటాను. షాప్ అయితే మేము నాలుగు గంటలకు తీస్తాము. నాలుగు ఒక్కొక్కసారి అయితే నాలుగున్నర కూడా అవుతుందండి. తీసిన తర్వాత ఫస్ట్గా స్టవ్ అయితే ఆన్ చేసుకుంటాము. ఆయిల్ వేడయ్యేలోపు మిగతా పనులన్నీ కూడా చేసుకుంటామండి. కొన్ని వాటర్ డబ్బాలు, కొన్ని కుర్చీలు, ఇంకా కొన్ని సామాన్లు అవి ఉంటాయి కదా, బయట పెట్టుకోవాల్సినవన్నీ కూడా బయట పెట్టేసుకుని తర్వాత శనగపిండి అయితే షాప్లోకి వచ్చిన తర్వాతే కలుపుతారండి. మా మాస్టర్ కలుపుతారు శనగపిండి. శనగపిండి కలిపిన తర్వాత ముందుగా అయితే చలపునుకులు వేసేసుకుంటాము. తర్వాత మిర్చి బజ్జీ వేసుకుంటామండి. మిర్చి బజ్జీ, గుడ్డు బజ్జీ వేసుకుంటాము. అవి రెండు కూడా చేసుకుని రెడీగా ఉంచేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత అప్పుడు సమోసాలు అయితే చేసుకుంటామండి. ఎందుకంటే సమోసాకి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆలు కర్రీ చేయాలి, సమోసాలు పట్టీలు కొట్టి అవి చుట్టాలి కాబట్టి టైం పడుతుంది కదా. అందుకని ముందైతే రెండు అయితే రెడీ చేసుకుని ఉంచేసుకుంటామండి. గిరాకు వచ్చినప్పుడు వాళ్ళకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకనేసి మిర్చీలు వేయగానే ఒక వాయి అయితే అయిపోయినాయండి, అమ్ముడైపోయినాయి. అందుకనేసి ఇంకొక వాయ మిర్చి అయితే వేసేసుకుంటున్నాను. చలపునుకులు కూడా వేసేసాను కదా, చలపునుకులు అయితే మొత్తం ఒక గిన్నెలో అయితే రెండు గిన్నెల వరకు వేసేసుకుంటామండి. ఒక ఇరవై ప్లేట్ల వరకు వస్తుంది వాయికి. అవి వేసేసుకుని రెడీగా ఉంచుకుని అప్పుడైతే మిర్చీలు ఇంకా సమోసాలు అవి కూడా రెడీ చేసుకుంటామండి. అవి సమోసాలు ఒక వాయి అయ్యేసరికి మళ్ళీ మిర్చీలు చలపునుకులు కూడా అయిపోతూ ఉంటాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ మిర్చీలు సమోసాలు కూడా వేసుకుంటామండి. సమోసాలు ఒక వాయి వేసిన తర్వాత మళ్ళీ ఇవి ఇలాగ రిపీటెడ్గా అయితే వేసుకుంటూ ఉంటాము. అన్నీ ఒకసారి ఎక్కువ ఎక్కువ వేసేసుకుని గిన్నెల నిండా పెట్టేసుకున్నా కానీ చల్లగా అయిపోతాయి కదండి. చల్లగా అయిపోతే మళ్ళీ చల్లగా అయిపోయినాయి వద్దంటారు కదా. అసలే ఇప్పుడు వాతావరణం కొంచెం చల్లగా ఉంటుందండి, చలికాలం వేయగానే చల్లగా అయిపోతాయి. అందుకని మేము వ్యాపారాన్ని బట్టి చూసుకుని అయితే వేసుకుంటూ ఉంటామండి. ఒకటి వేసుకుంటాము, అది అయిపోయిన తర్వాత ఇంకోటి వేసుకుంటామండి. అలాగైతేనే వ్యాపారం బాగుంటుంది. గిరాకు వచ్చినప్పుడు వాళ్ళకి వేడివేడిగా ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. మిర్చీలు అయితే వేసుకుంటున్నానండి. ఒక వాయి వేయగానే అయిపోయింది కదా, అందుకనేసి ఇంకో వాయి కూడా వేసేసుకుని రెడీగా ఉంచేసుకుంటాను. చలికాలం కదండి, ఈవినింగ్ స్నాక్స్ బిజినెస్ అయితే బాగుంటుందండి. మిర్చీలు, గుడ్లు ఇవన్నీ కూడా బాగా వెళ్తున్నాయి. సమోసా అయితే వేయగానే అది చల్లారిపోదండి. సమోసా ఒక అరగంట గంట వరకు వేడిగానే ఉంటుంది. లోపల ఆలు మసాలా ఉంటుంది కదా, దానివల్ల అది వేడిగానే ఉంటుందండి. అసలు అయితే మా దగ్గర పార్సల్ ఎక్కువ వెళ్తాయండి. ఎక్కువ సెంటరింగ్ పని చేసేవాళ్ళు, ఐరన్ పని చేసేవాళ్ళు, కొంతమంది నైట్ కూడా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళైతే సమోసా తీసుకెళ్తారు. ఒక సమోసా తింటే చాలు ఫుల్ అయిపోతుంది అంటారండి. సమోసా కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. పదిహేను రూపాయలు అమ్ముతామండి మేము సమోసా. చిన్నవి అయితే పది రూపాయలు లేకపోతే పదికి రెండు అలా ఇస్తారు కదా. మేమైతే ఇంకా పెద్ద సైజు సమోసా ఒకటి పదిహేను రూపాయలు అమ్ముతాము. మిర్చి బజ్జీ ఏమో ప్లేట్కి నాలుగు ఇస్తామండి. నాలుగు ముప్పై రూపాయలు అమ్ముతామండి. పొద్దుట చేసుకునే వ్యాపారం కన్నా సాయంత్రం చేసే వ్యాపారమే బాగుంటుంది. ఇంకా మనకి సులువుగా కూడా ఉంటుందండి. పొద్దుట అయితేనే కొంచెం కష్టం అనిపిస్తుంది, పూరీలు అవన్నీ చేయడం కొంచెం కష్టమైన పని అండి. అదే సాయంత్రం అయితే ఈజీగానే ఉంటుందండి. ఒక వాయ ఆయిల్లో వేసేసామంటే చాలు, ఒక వాయ పది ప్లేట్లు పదిహేను ప్లేట్లు అలా అయితే వచ్చేస్తాయి కాబట్టి ఈజీగానే ఉంటుందండి, ఫాస్ట్గానే అయిపోతాయి. అదే పొద్దుట ఇడ్లీ, పూరి ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఉంటుందండి. చట్నీలు అవన్నీ కూడా చేసుకోవడం, ఇడ్లీలో ఒక వాయ వేసుకుని తర్వాత మళ్ళీ ఇంకొక వాయ వేసుకుని అలాగైతే కొంచెం కష్టమైపోతుందండి. సాయంత్రం అయితే బాగుంటుంది.
ఇప్పుడున్న ఆయిల్ రేట్లకి అన్ని రేట్లకి కూడా అన్నీ కూడా రేట్లు బాగా పెరిగిపోయినాయండి. మనము పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు అలా పెడితే కనుక మనకి మిగిలేదైతే చాలా తక్కువ ఉంటుందండి. మేము ముప్పై రూపాయలు అమ్ముతాము. ఇంకా మా దగ్గరలోనే వేరేది కూడా ఉంటుంది, అక్కడైతే నలభై రూపాయలు అమ్ముతారండి. ఈవినింగ్ స్నాక్స్ బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే కనుక తక్కువ పెట్టుబడితోటే చేసుకోవచ్చండి. మనకు కావాల్సింది ఒక స్టవ్వు, ఇంకా కడాయి ఒకటి, పెద్దది ఒకటి కావాలండి. ఇలా వేసుకోవడానికి ట్రైలు మనకి ప్లాస్టిక్ కాబట్టి తక్కువ రేట్లోనే దొరుకుతాయి. స్టీల్ అయితే ఎక్కువ రేట్లో దొరుకుతాయండి. మీరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే ప్లాస్టిక్ వాటిని తెచ్చుకుని ఇలాగ ఒక సింగిల్ పొయ్య ఉన్నదైనా సరిపోతుందండి. సింగిల్ పొయ్య ఒక పెద్ద కడాయి తెచ్చుకుంటే సరిపోతుంది. తక్కువ పెట్టుబడితోటి స్టార్ట్ చేయొచ్చండి ఈవినింగ్ స్నాక్స్ బిజినెస్. మీకు వ్యాపారం పెరుగుతూ ఉందంటే తర్వాత తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకోవచ్చండి. ఒక ప్లాస్కోతో టీ కూడా పెట్టుకున్నారంటే టీ కూడా వెళ్తుంది. ప్లాస్కోలు కూడా మనకి తక్కువ రేట్లో రెండు వందలు, నూట యాభై, మూడు వందల్లో కూడా దొరుకుతాయండి. అలాంటివి తెచ్చుకుని మీరు కొత్తగా స్టార్ట్ చేస్తే కనుక బిజినెస్ బాగుంటుందండి.